పన్నెండు బ్లౌజులు ఒక రోజులోనే కుట్టేయాలండి. సో నేను ఇక్కడ వచ్చేసి పన్నెండు బ్లౌజులలో సగం తీసేసుకుంటున్నాను అనమాట. అంటే ఆరు ఆరు బ్లౌజులు కలిసి cutting అయితే చేసుకుంటున్నాను. సో మీకు డౌట్ రావచ్చు, ఆరు బ్లౌజులు కలిపి cutting చేస్తే భుజాలు జారే అవకాశం ఉంటుంది అనేసి అయితే అట్లా అపోహ పడుతూ ఉంటారు. అట్లా ఏమి ఉండదండి. నేను చెప్పేటటువంటి టిప్స్ మీరు ఫాలో అవుతూ మీరు blouse cutting అనేది చేశారంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటూ ఏమి రావండి. మనకి ఇప్పుడు ఒకేసారి ఇట్లా ఎన్ని బ్లౌజెస్ ఒకటే ఒక్కొక్కటి కట్ చేసుకొని కుట్టాలంటే మనకు టైం అనేది ఎక్కువ వేస్ట్ అవుతూ ఉంటుంది. సో మనకు టైం వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా ఈ మెథడ్లో మీరు బ్లౌజెస్ అన్ని cutting అనేది చేసుకోండి, బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను పన్నెండు బ్లౌజెస్లలో ఆరు బ్లౌజులు తీసుకొని ఒకదాని మీద ఒకటి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా గట్టి అంచులు అనేవి మనకు ఆపోజిట్ లో పెట్టుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టేసుకొని ఒక దాని మీద ఒకటి ఇలా సాఫీగా అయితే అనేసుకోండి. ఇట్లా మొత్తం నేను ఆరు బ్లౌజెస్ ని ఇట్లా సాఫీగా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇవి ఉన్నాయి కదా మడత ఉన్న సైడ్ మనకు అన్ని ఒకటే లెవెల్లోనే ఉండాలన్నమాట. బాగా చూడండి, నేను మడత వేసేటప్పుడు బాగా గమనించండి. సో మనకు మడత ఉండేది అన్ని లైన్లు ఒకదాని మీద ఒకటి చక్కగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనము cutting అనేది చేసుకోగలుగుతాం. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, వీటిని అయితే కంపల్సరీగా తీసేసేయాలండి. లేదంటే కనుక మనకు బ్లౌజులు పొడవులు అట్లా క్రాసులు అనేవి వచ్చేస్తాయి అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కింద అంచులు అనేవి తీసేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆల్తీ బ్లౌజ్ ఫస్ట్ మనకు ఆల్తీ బ్లౌజ్ వచ్చినప్పుడు నెక్ మామూలు నెక్ డీప్ నెక్ ఒకసారి చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను నెక్ చెక్ చేస్తున్నాను. నెక్ వచ్చేసి మనకు ఇక్కడ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం టేప్తో పైన భుజం పైన కాడ నుంచి ఈ విధంగా ఇటు పెట్టి చూసుకుంటే నాకు తొమ్మిది ఇంచులు అయితే వచ్చిందనమాట. తొమ్మిది ఇంచులు అంటే కనుక ఒక తొమ్మిది ఇంచులు కదా, తొమ్మిది ఇంచులకు మళ్ళీ మనము పైన ఒక అర్ధ ఇంచు కలుపుకుంటే అంటే తొమ్మిదిన్నర మామూలుగా అయితే. సో అందుకోసం వచ్చేసి మనకి ఇది డీప్ నెక్ అయితే కాదు, డీప్ నెక్ కాదు కాబట్టి మనము ఏ విధంగా cutting చేసుకోవాలనేది కూడా చెప్తాను చూడండి. ఇది వచ్చేసి నార్మల్ నెక్ అనమాట. అంటే పై నెక్ కాదు, హై నెక్ కాదు, అంటే నార్మల్ నెక్ కాదు, మరీ డీప్ నెక్ కాదు, ఒక మీడియం సైజ్ నెక్ అనమాట ఇది. సో అందుకోసం ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ కొలుస్తున్నాను నెక్, అంటే మన చెస్ట్ ఎంతనే ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. నాకు ఇక్కడ వచ్చేసి పదహారు ప్లస్ టూ అయితే వచ్చిందనమాట. అంటే వాళ్ళ చెస్ట్ వచ్చేసి పదహారు ప్లస్ టూ, దీన్ని మళ్ళా ప్లస్ చేసుకుంటే మనకు మొత్తము పద్దెనిమిది పాయింట్ ఫోర్ అయితే వస్తుంది అనమాట. అంటే సారీ పద్దెనిమిది అంటున్నా, మన సిక్స్టీన్ సిక్స్టీన్ అట్లా చేసుకుంటే మనకు డబల్ చేసుకుంటే మనకు ఫుల్ చెస్ట్ అనేది వచ్చేస్తుంది. అంటే థర్టీ ఫోర్ పాయింట్ ఫోర్ అనమాట, థర్టీ టూ పాయింట్ ఫోర్ అనమాట. ఓకేనా, సైజ్ వచ్చేసి thirty two point four size blouse అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనకు ఎంత వచ్చింది, మనం ఇట్లా మార్కింగ్ చేసుకుంటే పదహారు ప్లస్ టూ అయితే వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే ఎనిమిది పాయింట్ వన్. ఈ ఎనిమిది పాయింట్ వన్ ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నా. దానికి మళ్ళా ఒక రెండించులు అనేది ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో చూడండి, ఇప్పుడు మనకు జాకెట్ పొడవు అనేది ఒకసారి చూసుకోండి.
జాకెట్ పొడవు వచ్చేసి పైన భుజం పైన కుట్టు కా నుంచి ఇక్కడ కింది వరకు చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి దానికి నాకు పదమూడుకు రెండు గీతలు తక్కువ అవుతుందండి, అంటే పన్నెండు ప్లస్ సిక్స్ అనమాట. సో మనము ఇక్కడ వచ్చేసి కస్టమర్ వచ్చేసి వాళ్ళ చాయిస్ ప్రకారంగా నేను cutting అయితే చేస్తున్నాను అనమాట. సో నడుము పట్టి వచ్చేసి సపరేట్గా జాయింట్ చేయొద్దు, ఇదే మా ఫోల్డింగ్ చేసేసి కుట్టండి అనేసి అయితే చెప్పారనమాట. సో అందుకోసం వచ్చేసి blouse పీస్నే నేను ఫోల్డింగ్ కోసం ఒకటిన్నర ఇంచెస్ మీద మార్కింగ్ చేసుకుని ఒక లైన్ అయితే మార్క్ చేశాను. అక్కడ కానుంచి మనము ఒరిజినల్ పొడవు ఎంత వచ్చింది మనకు పన్నెండు పదమూడుకు రెండు గీతలు అయితే తక్కువ ఉంది, దానికి ఒక అర్ధ ఇంచు కలుపుకొని అంటే మనకు పదమూడు ప్లస్ టూ గీతల దగ్గర పొడవు అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చింది మనకు ఎనిమిది పాయింట్ వన్, దానికి మరొక రెండు ఇంచులనే కలిపాను. ఇది వచ్చేసి ఎనిమిది పాయింట్ వన్ దగ్గర ఇది ఒక గీత అనమాట. ఇది మనకు చెస్ట్ గీత అనమాట. ఇది వచ్చేసి ఫ్యూచర్ లావ్ అయితే కుట్లిప్పుకోవటం కోసము ఈ రెండు ఇంచుల గీత అనేది ఎక్కువ తీసుకుంటున్నాం. ఇప్పుడు మనకు blouse పొడవు చెప్పాను కదా, మనకు పదమూడు ప్లస్ టూ వచ్చింది అనమాట. అంటే మామూలుగా అయితే పదమూడుకు రెండు గీతలు తక్కువ, ఇంకా మనం అర్ధ ఇంచు అనేది కలుపుకోవాలి పైన భుజం పైన. ఆల్రెడీ మనం కింద ఫోల్డింగ్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో మనకు లెక్క లేదనమాట. పైన ఒకటి అర్ధ ఇంచు అనేది పెంచేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు చూడండి చెస్ట్ మనకు షోల్డర్ ఎంత తీసుకోవాలనేసి చాలా ఈజీ మెథడ్లో చెప్తాను. సో మనకు చెస్ట్ ఎంత వచ్చింది మనకు ఎనిమిది పాయింట్ వన్ వచ్చింది. దాన్ని సగం చేసేసుకోవాలి. సగం చేసేసుకుంటే ఎంత వచ్చింది నాలుగు వచ్చింది అనమాట. నాలుగు సంద ఒక సంద అయితే వచ్చింది. సో నాలుగుకు ఒక వన్ ఇంచ్ అని కలుపుకోవాలి మళ్ళీ. ఓకేనా. ఇప్పుడు మన చెస్ట్ని సగం చేసుకుంటే ఎంతైతే వస్తుందో దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ ఎంత అనేది ఎగ్జాక్ట్ గా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇక్కడ ఏం డౌట్ అనేది అవసరం లేదు. ఓకేనా. సో చూడండి ఇప్పుడు వచ్చేసి నేను ఐదు ఇంచులు మొత్తం షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు అయితే తీసుకున్నా. మనకు ఎనిమిది పాయింట్ వన్ సగం చేసుకుంటే నాలుగు వచ్చింది. నాలుగు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఐదు ఐదు అయితే షోల్డర్ కోసం అయితే మార్కింగ్ చేశాను. ఈ ఐదునే మనము సంఖ కోసం కూడా తీసుకుందాం. కానీ ఈ సంఖ మనకు మళ్ళీ ఆల్తీ blouse సంఖకు మ్యాచ్ అయ్యిందా లేదా అనేది కంపల్సరిగా చెక్ చేసుకోవాలి. ఇది అందాజ్ కోసం మాత్రమే. ఓకేనా. షోల్డర్ ఎంతైతే వచ్చిందో అంత సంఖ కోసం అయితే తీస్తున్నాను. కానీ మళ్ళీ ఆల్తీ blouse చెక్ చేసుకొని చూసుకోవాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. సో చూడండి ఇది వచ్చేసి సన్నగా ఉన్న అమ్మాయే కాబట్టి అంటే మనకు ముప్పై రెండు సైజ్ బ్లౌజే కాబట్టి ఇక్కడ వచ్చేసి మనము ఒకటి బావు అయితే తీసుకుంటున్నాను. ఒకటి బావు కానించి ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అయితే తీసేసుకున్నా, మనకు కరువు షేప్ అన్నమాట. సో రౌండ్ అయితే తీసుకున్నాను, సంక రౌండ్. సో ఇప్పుడు మనకు ఎంతైతే కుడతాం పైన భుజం పైన అది ఒకసారి చూసుకోవాలా. సో పైన అర్ధ ఇంచెస్ మీద వదిలేసుకొని అక్కడి నుంచి ఎంత కుడతాము అంత కుట్టేవేని అంటే ఒక పావు ఇంచెస్ మీద కుట్టుకుంటూ వస్తాం కదా, ఆ పావు ఇంచెస్ మీద కుట్టి ఇట్లా చూసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు కానీ చెక్ చేసుకోండి. ఓకేనా. మనకు పర్ఫెక్ట్గా అయితే రావాలన్నమాట. మనకు చెస్ట్ గీత అలాగే ఆల్తి blouse సంఖ కరెక్ట్గా వస్తే మనకు blouse అనేది ఎక్కడ పొరపాటు అనేది ఉండదని అర్థం. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నాకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. సో మీకు పర్ఫెక్ట్ రాకపోతే ఒకవేళ తక్కువ వచ్చిందనుకో తక్కువ సైడ్ కొంచెం పైకి పెట్టుకోవాలి, అట్లా చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ blouse షోల్డర్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకొని అంటే ఇటు సైడ్ నుంచి మార్కింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి నాకు రెండు ఇంచులు అయితే వచ్చిందనమాట.
ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ నెక్ డీప్ ఎంత అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదనమాట. ఈ కింద ఇట్ట నెక్ సాడ ఇట్ట ఒకసారి కొలిచి చూసుకోవాలి. ఎంతైతే వచ్చిందో అంత ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. దానికి మళ్ళీ ఒక పావు ఇంచెస్ మీద ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ వచ్చేసి మూడున్నర వచ్చింది. మళ్ళీ దానికి ఒక పావు ఇంచెస్ మీద మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మన పైన భుజం పైన రెండు ఇంచులు తీసుకున్నాం కదా, దానికి మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకొని కింద బాగా బ్రాడ్గా రావటం కోసము రెండున్నర అనేది తీసేసుకోండి. బాగా రౌండ్గా వస్తుంది అనమాట నెక్, అందుకోసం. సో ఇక్కడ వచ్చేసి రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని అక్కడ రౌండ్ షేప్ అనేది తీసేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఇంకా మీకు ఏం కన్ఫ్యూజ్ అనేది ఏం అవసరం లేదండి, చాలా ఈజీగానే ఉంటది. సో చూసారు కదా, ఈ విధంగా cutting అయితే చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ కట్ చేయట్లేదు, మీరు నేను ఆరు బ్లౌజెస్ ఒకటేసారి cutting చేస్తున్నాను కాబట్టి నెక్ అయితే కట్ చేయటం లేదండి. నెక్ కట్ చేయకూడదు. మనము కుట్టేటప్పుడు మళ్ళా ఒకసారి షోల్డర్, ఒకసారి నెక్ విడ్త్ కాడ మార్కింగ్ చేసుకొని, అలాగే నెక్ అనేది మార్కింగ్ చేసుకొని cutting చేసుకోవాలన్నమాట. సో అదనే చేసుకోండి, అప్పుడు మనకు ఎక్కడ భుజాలు అనేవి జారవు. ఆరు జాకెట్లు కలిసి కట్ చేసినా సరే మనకు భుజాలు అనేవి జారవండి. సో మనం ఒక్కొక్క బ్లౌజ్ మళ్ళీ కుట్టుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి నెక్ చూసుకుంటూ షోల్డర్ చూసుకుంటూ cutting చేసుకోవాలి. సో cutting అంటే మనం టేబుల్ మీదనే పెట్టేసుకుని నేను ఒక టేప్ తోటి చూసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక టక్స్ అనేది పెడుతున్నాను అనమాట. ఇదేంటంటే మనము నడుము పట్టి సపరేట్గా జాయింట్ చేయటం లేదు, దీన్నే ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు, మనకు ఎగ్జాక్ట్ గా కుట్టు అనేది ఇక్కడ పడాలనేసి ఒక టక్స్ అనేది ఇచ్చుకుంటున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ మనము హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసినటువంటి పీసులు ఉన్నాయి కదా, కింద వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము, పైన వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము, ఈ పై సైడ్ హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇదే మడతనే బాగా సాఫీగా వేసుకుని ఇట్లా ఇదే మడత ఇట్లా పెట్టి ఇంకొక మడత వేసేసుకున్నామంటే మనకు చేతులు రెండు చేతులు అయితే వచ్చేస్తాయి అనమాట. సో చూడండి, ఇక్కడ ఇటు సైడ్ కింద హెచ్చు తగ్గులు వచ్చేసాయి కదా, పీసులు అందుకు వేసాయి. ఈ పీసుల్ని హెచ్చు తగ్గుల్ని ఖచ్చితంగా ఒక లైన్ మార్క్ చేసుకొని cutting అనేది చేసేయండి. ఒకవేళ మీరు cutting చేయకుండా అలాగే కుట్టారనుకోండి, మనకు చేతులు అనేవి క్రాస్గా లేసి ఉంటాయి అనమాట. సో లుక్ ఉండదు, సో కస్టమర్ కూడా ఇష్టపడరు. సో ఈ విధంగా మనం ఎక్కువ తక్కువలు అనేవి కంపల్సరీగా తీసేసుకోవాలి. ఈ విధంగా ఇది కొంచెం మందం ఉంటుంది కాబట్టి కొంచెం కత్తెర పట్టేసినట్టుగా ఉంటది. సో ఏం పర్వాలేదండి. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ ఇక్కడ వచ్చేసి మనం హెమ్మింగ్ చేయాలి. ఇవి సింగిల్ బ్లౌజెస్ కాబట్టి ఖచ్చితంగా హెమ్మింగ్ చేయాలండి. హెమ్మింగ్ చేస్తేనే కస్టమర్స్ ఇష్టపడతారు. సో వాళ్ళ చాయిస్ ప్రకారంగా మనము ఒకవేళ గోటేయాలన్నా గోటేసుకోవచ్చు. సో ఇక్కడ హెమ్మింగ్ చేస్తున్నాం కాబట్టి ఒక వన్ ఇంచెస్ మేని మార్కింగ్ చేసుకొని ఒక లైన్ షేప్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక లైన్ మార్కింగ్ అయితే చేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ తీసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ పొడవు ఎంత ఉంది ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ చెయ్యే పెట్టేసుకుని తీసుకుందామండి, ఈజీ మెథడ్ లో చెప్తున్నా అనమాట. సో ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఎలా ఉంది యాజ్ it is గా ఇలా పెట్టేసుకొని మనకి ఇక్కడ వచ్చేసి సంగ పీసులు ఏం పడవండి. So thirty two size blouse వాళ్ళకి అస్సలు సంగ పీసులు అనేవి పడవు. థర్టీ టూ థర్టీ త్రీ అస్సలు సంగ పీసులు అనేవి పడవు అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు ఇట్లా వచ్చేసి సంక డౌన్ ఎంతైతే ఉందో దానికి ఒక పావు ఇంచెస్ మీద ఎక్కువ మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. మనం చేయి పొడువు అలాగే సంక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ డౌన్ అనేది ఇలాగే cutting అనేది చేసేసుకుంటే మనకు హ్యాండ్స్ అనేవి ఎటువంటి పొరపాటు అనేవి రావండి. ఆల్తీ blouse ప్రకారంగా కస్టమర్కి మెచ్చిన విధంగా మనకు హ్యాండ్స్ అనేవి cutting అనేది వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ కూడా అలాగే వస్తుంది అనమాట. సో ఇక్కడ హెమ్మింగ్ చేయడం కోసము ఒక టక్స్ అనేది కంపల్సరిగా పెట్టుకోవాలండి. ఒక అంటే మడత మడత మీద ఉంది కదా, సో ఆ టక్స్ అనేవి అన్నిటికీ తగిలేలా బాగా జాగ్రత్తగా టక్స్ అనేవి పెట్టేసుకోండి. సో చూసారుగా ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కూడా cutting అయితే అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ cutting అనేది చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ cutting చేసుకోవడం కోసము ఇక్కడ ఇక్కడ మనం హ్యాండ్స్ కట్ చేసిన సైడ్ ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఇవన్నీ ఒకసారి మళ్ళీ సాఫీగా అనేసుకోండి. ఇట్లా సాఫీగా అనేసుకొని మీకు చూపిస్తున్నది వచ్చేసి క్రాస్ కట్ blouse అనమాట. మనకి ఇక్కడ థర్టీ టూ సైజ్ బ్లౌజే కాబట్టి మనకి ఇక్కడ క్లాత్ అనేది బాగా సరిపోతుంది. చూడండి ఇక్కడ క్వశ్చన్ మనకు ఒక త్రిభుజాకారంలో కనిపిస్తుంది కదా, ఇట్లా షేప్ ఇట్లా ఉంది కదా, ఇటు సైడ్ అనేది పెట్టుకుంటే మనకు ఫుల్ క్రాస్ అనేది వస్తుంది అనమాట blouse. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి నేను నెక్ కట్ చేయలేదు, మీరు బాగా గమనించండి. నెక్ కట్ చేయకుండా బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకున్నామో దాని ప్రకారంగానే యాజ్ it is గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. సేమ్ మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. నేను చెప్పేటటువంటి పద్ధతి చాలా ఈజీగా ఉంటుందండి. కొత్తగా అయినా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు చూడండి, కొన్ని ఫ్రంట్ పార్ట్లో కొన్ని టిప్స్ అనేవి చాలా జాగ్రత్తగా గమనించండి. నేను చెప్పేటటువంటి టిప్స్ చాలా మెయిన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక పైన గీత అనేది గీత గీసాను కదా, అదేంటంటే మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు అక్కడ వస్తుంది అనమాట. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీయక ముందుకే ఇటు సైడు మనం ఆల్రెడీ మడత పెట్టేసి కుడుతున్నాం కాబట్టి రెండు ఇంచులే తీసేసుకోండి. ఇటు సైడ్ వచ్చేసరికి ఇటు సైడ్ వచ్చేసరికి మూడు ఇంచులు అనేది తీసేసుకోండి. మడత దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఈ గీత ఈ గీత పైకి ఇట్లా మార్కింగ్ చేసుకుంటాం కాబట్టి అక్కడ నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తో ఇంకా మనకు సంబంధం లేదు. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ blouse ఆల్తీ blouse షోల్డర్ పొడవు దగ్గర ఏ విధంగా కొలుచుకోవాలంటే చెప్తా చూడండి. ఆ షోల్డర్ ని ఇట్లా సగానికి ఇలా మడత పెట్టేసుకొని పైన అర్ధ ఇంచు కుట్టు కోసం వదిలేసుకొని, అలాగే మనం షేప్ పట్టి కుట్టుకుంటాం చూడండి, ఆ షేప్ పట్టి వరకు చూడండి, షేప్ పట్టి వరకు ఎంత ఉంది ఇక్కడ దాకా అయితే వచ్చింది. అర్ధ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. నాకు టోటల్ గా కూడా పన్నెండు ఇంచులు అయితే వచ్చేసిందండి. సో ఈ సైజ్ వాళ్ళకి పన్నెండు ఇంచులు అయితే సరిపోతుంది. పన్నెండుకు కొంచెం టూ గీతలు అయితే తక్కువ అయితే ఉందన్నమాట. సో సరిపోయిందండి. మనకు బ్యాక్ పార్ట్ లో బ్యాక్ పార్ట్ పొడవులోంచి ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి సంకలోతు అనేది తీసుకోవాలి. సంకలోతు తీసుకోవడం కోసం ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక ఇక్కడ మెయిన్ టక్స్ అనమాట, అంటే అక్కడ కుట్టు పడుతుందని ఒక గీత పెట్టాను. ఆ గీత కాంచి ఒక పావు ఇంచెస్ మీద పైకి మార్కింగ్ చేసుకోవాలి. అది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ లో ఎక్కువ తక్కువ అనేది రాకుండా ఉంటాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ బాక్స్ లోపలనే ఒక అర్ధ ఇంచెస్ మీద మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకు సంకలోతు అనేది తీసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ వచ్చేసి ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి పైన అర్ధ ఇంచెస్ మీద కుట్టు కోసం పెట్టుకుంటాం కదా, అక్కడ కానుంచి ఆల్తీ blouse ఇలాగే పెట్టేసుకొని ఇక్కడ మన కుట్టు ఉక్సులు పట్టి కజ్జ పట్టి కదా వేసుకుంటాం కదా, అంతవే ఇలా పెట్టేసుకోవాలన్నమాట.
ఎక్కడ దాకా వచ్చింది మనకి, ఇక్కడ వచ్చేసి నెక్ ఇక్కడ దాకా వచ్చింది, పైకి అర్ధ ఇంచ్ అనేది మార్కింగ్ చేశాను. అలాగే షేప్ పట్టి ఇక్కడ దాకా వచ్చింది, ఒక వన్ ఇంచెస్ మీద కింద మార్కింగ్ అనేది చేసేసాను అనమాట. ఇప్పుడు నెక్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఒకసారి ఒక చిన్న చిన్న డాట్స్ అనేవి పెట్టేసుకోండి. సో ఈ విధంగా స్టిచ్ ఒరిజినల్ కుట్టేసరికి ఇట్లా రావాలన్నమాట మనకు. సో ఇప్పుడు మనము నెక్ నెక్ ఎలా తీసుకోవాలని చెప్తా చూడండి. ఇక్కడ వచ్చేసి కింద వచ్చేసి నేను నెక్ రెండు ఇంచులు అనేది తీసుకుంటున్నాను. సో ఆల్తి blouse కూడా మనకు నెక్ ప్రకారంగానే వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇట్లా బ్యాక్ పార్ట్ లో మనము పైన భుజం పైన ఎంతైతే తీసుకుంటామో ఇక్కడ పైన భుజం పైన రెండు ఇంచులు తీసుకున్నాం కదా, అదే రెండు ఇంచులు ఇక్కడ కింద కూడా తీసేసుకుంటే భుజాలు అనేవి జారవండి. ఎన్ని బ్లౌజెస్ పెట్టి cutting చేసుకున్నా మనకు భుజాలు అనేవి జారవన్నమాట. ఈ చిన్న చిన్న టిప్స్ మీరు ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్ కూర్చుంటుంది blouse. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి ఫ్రంట్ నెక్ అనేది. అలాగే ఫ్రంట్ నెక్ లూజ్ రాకుండా ఉండాలంటే కూడా ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. సో వీడియో కనుక చివరి వరకు చూడండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. సో ఒకసారి అన్ని మళ్ళీ టేప్ తోటి ఒకసారి పెట్టి కొలిచి చూసుకోవాలి. మనకు ఇప్పుడు ఒకసారి ఆల్తీ బ్లౌజులు కరెక్ట్గా వస్తాయి, ఒక్కొక్కసారి ఆల్తీ బ్లౌజులు కరెక్ట్గా రాకపోవచ్చు. సో కంపల్సరీగా ఒకసారి మనం వాళ్ళ మనిషి పర్సనాలిటీకి తగ్గట్టు ఉందా లేదా అనేది మనకు మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి టేప్తో కొలిచి చూసుకుంటే మనకు అవగాహన అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు cutting చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా మార్కింగ్ చేసిన దాని మీదనే cutting అనేది చేసుకుంటూ రండి. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మార్కింగ్ మీదనే cutting అనేది చేస్తున్నాను. మనం క్లాత్ జరగకుండా ఇట్లా ఒక చేయి అదిమి పట్టుకొని cutting అనేది చేసుకోండి. ఎందుకంటే ఆరు బ్లౌజెస్ cutting చేస్తున్నాం కాబట్టి క్లాత్ జరిగే అవకాశం ఉంటుంది. సో ఇట్లా హ్యాండ్ అనేది ఒక చేయి అనేది అదిమి పట్టేసుకొని క్లాత్లు జరగకుండా ఈ విధంగా cutting అనేది చేసేసేయండి. పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయండి. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మనకు సంకలోతున్నది ఈ ఈ మార్కింగ్స్ ప్రకారంగా cutting చేసుకోవాలన్నమాట. పై దాని ప్రకారం కాదు, ఇటు లోపల గీత ఉన్న దాని ప్రకారంగా cutting అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పైకి cutting చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా పైకి cutting చేసుకోవటం వల్ల మనకు ముందర భాగము ఎక్కువ తక్కువలు అనేవి రావన్నమాట. బ్యాక్ పార్ట్కు ఎక్కువ తక్కువలు అన్నీ వస్తూ ఉంటాయి, బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు తేడా ఉంటాయి కదా. సో అలా తేడా రాకుండా ఉంటాయి అన్నమాట సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే cutting అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ లూజ్ రాకుండా ఉండాలి అంటే, ఎంత డీప్ నెక్ అయినా సరే నెక్ లూజ్ ఉండకుండా ఉండాలి అంటే ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచెస్ మీద కంపల్సరిగా cutting అనేది చేయండి. ఇలా cutting చేయటం వల్ల నెక్ అనేది బాగా మనిషికి అతుకుపోతుంది అనమాట. సో భుజాలు అనేవి అస్సలు జారవండి, పట్టుకొని లాగినా సరే భుజాలు అనేవి జారవు. సో చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా cutting అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్టులు అనేవి cutting చేసేసుకుందాము. షేప్ బెల్టుల కోసం వచ్చేసి ఇవన్నీ ఎక్కువ తక్కువలు అనేవి ఉన్నాయండి. సో వీటిని అన్నిటిని సమానంగా అయితే ఒకసారి మార్కింగ్ అనేది చేసేసేయండి.
సో ఈ విధంగా చక్కగా పెట్టేసుకొని అన్ని సమానంగా పెట్టేసుకొని ఇంకొకటిసారి cutting అనేది చేసుకుంటే మనం మిషన్ మీదకి ఎక్కేసరికి ఈజీగా ఫస్ట్ ఫస్ట్ ఒకదాని మీద ఒకటి ఒక్కొక్కటి కుట్టుకుంటూ కుట్టుకుంటూ తొందర తొందరగా అయిపోగొట్టేయచ్చు అనమాట. ఒక్కొక్క జాకెట్కి అర్ధ గంట కూడా పట్టదండి. ఇట్లా థర్టీ టూ సైజ్ blouse వాళ్ళకైతే కనుక అర్ధ గంట కూడా పట్టదు మనం కుట్టేటప్పుడు. సో చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. సో చూసారు కదా ఏ విధంగా నేను నాకు సైడ్ పొడుగు సరిపోలేదనేసి మళ్ళీ ఇటు సైడ్ అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. క్లాత్ వేస్ట్ చేయటం ఎందుకనేసి ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఎక్కువ తక్కువలు అనేవి కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ ఇక్కడ దాకైతే సరిపోతుంది అనమాట. సో అందుకోసము ఇక్కడ క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు క్రాస్ పట్టీలకు లోపలికి పోయేటట్టుగా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట ఈ మడత అనేటివి. లేదంటే మనకు ఉక్సుల పట్టి, కాజా పట్టీకి, నడుం పట్టి, అంటే నడుం పట్టి ఇదే ఫోల్డింగ్ చేసుకొని కుడుతున్నాం కాబట్టి ఏదో ఒక దానికైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ క్రాస్ పట్టీలకు ఈజీ మెథడ్ చెప్తానండి. ఒక సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు, ఈ చివరి సైడ్ వచ్చేసరికి మూడు ఇంచులు. ఇది వచ్చేసి సన్న సైజ్ blouse కాబట్టి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రెండు సైజున్నర ఇంచుల దగ్గర వచ్చేసి రెండున్నరనే పెట్టేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, నాలుగు, రెండున్నర, మూడు ఇంచులు అంతే అండి. ఆ మార్కింగ్స్ కలుపుకున్నట్లయితే మనకు షేప్ బెల్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా షేప్ పట్టీలు అనేవి ఈజీగా కుట్టేసుకోవచ్చు, cutting చేసేసుకోవచ్చు. సో ఇంకా మెడ పీసులు అవన్నీ కుట్టేటప్పుడు అయితే తీసేసుకుందాము. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ నేను చాలా యూస్ఫుల్ మెథడ్లో చెప్తుంటాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి అన్ని బ్లౌజెస్కు ఒకసారి నెక్ డీప్ అలాగే నెక్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను ఏ విధంగా మార్కింగ్ చేశానో అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకొని cutting అయితే చేసేసేయండి. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది అనేసి మీకు చూపించట్లేదు. సో నేను కుట్టేటప్పుడు మార్కింగ్ చేసుకొని కుట్టేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ ఆరు బ్లౌజ్ కూడా ఇప్పుడే cutting అనేది చేసేసుకుంటాను. ఓకే అండి, thank you for watching.